అందరికీ నమస్కారం. మన NMC channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఎందరో మహానుభావులు అందరికీ మా NMC channel పాదాభివందనాలు. మరి ముందుగా మనకి ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు మనం కార్యక్రమంలోకి అయితే వెళ్దాం. ఈరోజు నేను వచ్చిన టాపిక్ ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ధ్యానం ప్రచారం వల్ల వచ్చే లాభం. ధ్యాన ప్రచారం అసలు ఎందుకు చేయాలి, ధ్యానం వల్ల వచ్చే లాభాలు ఏంటి, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? మరి ధ్యానం చేయడం వల్ల ఫస్ట్ వచ్చే లాభాలు ఏంటో ఫస్ట్ మనం తెలుసుకుందాం. ధ్యానం చేయడం వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటంటే, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, లోపల ఉన్న భయాలన్నీ పోతాయి, మనలో మనోధైర్యం మేలుకొల్పుతుంది, మన గురించి మనం తెలుసుకునే ప్రయత్నము ఏర్పడుతుంది, మనం అనుకున్నది సాధించవచ్చు. ముఖ్యంగా ఈ 5 చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మానసిక ఒత్తిడి తగ్గుతుంది, భయాలు పోతాయి, మనోధైర్యం మేల్కొల్పుతుంది, మన గురించి మనం తెలుసుకోవడం, మనం అనుకున్నది సాధించడం. మెయిన్ ఈ 5 పాయింట్స్ అన్నమాట. ఈ ధ్యానం వల్ల చూడండి, మనకి తెలియకుండా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో రకాల ఆలోచనలు ఉంటాయి. ఎన్నో రకాల ఆలోచనలతో మన బుర్ర ఒక కరెక్ట్గా చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫోన్ యొక్క స్టోరేజ్ 128 GB అనుకోండి. ఆ 128 GBని దాటి మించిపోయి ఉంటే అప్పుడు మీ ఫోన్ ఏమవుతుందండి? తెలియకుండా హ్యాంగ్ అయిపోతుందా లేదా? అలానే మన బ్రెయిన్ యొక్క స్టోరేజ్కి ఒక కెపాసిటీ ఉంటుంది. దాన్ని మించిపోయి ఆలోచనలు నిండిపోయి ఉంటాయి. గతంలో అలా ఎందుకు జరిగింది, ప్రస్తుతం మనం ఏం చేయాలి, భవిష్యత్తులో ఏం చేస్తున్నాం, ఇలాంటి అక్కర్లేని ఆలోచనల వల్ల మనకి తెలియకుండా ఎన్నో విషయాల్లో తెలియకుండా అక్కర్లేని ఆలోచనలు బుర్రలో పెట్టుకోవడం వల్ల బుర్ర అనేది ఆటోమేటిక్గా హీట్ అవుతుంది. మరి దీనికి తాత్కాలికంగా జనాలు ఏం చేస్తున్నారంటే, మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికో, లేకపోతే ఉన్న టెన్షన్ మర్చిపోవడానికో జనాలు ఏం చేస్తున్నారంటే సెల్ ఫోన్లో దూరిపోయి సినిమాలు చూడడం, లేకపోతే టీవీలో వచ్చే కార్యక్రమాలు చూడడం, ఇలాంటివి అవన్నీ కూడా చూస్తూ ఉంటే ఇవన్నీ తాత్కాలికంగా మాత్రమే జస్ట్ రిలీఫ్ ఇస్తుంది, అంతేగాని పర్మనెంట్ సొల్యూషన్ కాదు. ఇట్స్ కరెక్ట్గా చెప్పాలంటే it's a temporary solution. మరి టెంపరరీ సొల్యూషన్తో ఎన్నాళ్ళని మన లైఫ్ని లీడ్ చేసుకోగలుగుతాం చెప్పండి? దీనివల్ల ఏమైనా లాభం ఉందా? ఉపయోగం ఉందా? ఏమీ లేదు. మరి టెంపరరీ సొల్యూషన్ నుంచి పర్మనెంట్ సొల్యూషన్కి ఉన్న ఏకైక మార్గం ధ్యానం. మనం ధ్యానం చేస్తే ఎప్పుడైతే మన మానసిక ఒత్తిడి తగ్గుతుందని మనకు తెలుస్తుందో, మనలోని ధైర్యాన్ని మేల్కొల్పుతుందని మనకు తెలుస్తుందో, ఇవన్నీ కూడా మనం ధ్యానం చేస్తే హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటాం. ఇది మెయిన్ ధ్యానం వల్ల వచ్చిన లాభాలు. మరి ధ్యానం ప్రచారం ఎందుకు చేయాలి అనే విషయంలో కూడా వెళ్దాం. ధ్యాన ప్రచారం అనేది ఎందుకు చేయాలంటే, ఇప్పుడు నీ దగ్గర 10 రూపాయలు ఉన్నాయనుకో, 5 రూపాయలే నీకు అవసరం తీర్చింది. మిగతా 5 రూపాయలు మనం ఏం చేస్తాం? పక్కన వాళ్ళకి అంటే అన్నదానంలో వేయడానికోనో, లేకపోతే పక్కన ఎవరో ఒకరికి అప్పు రూపేనో, లేకపోతే సహాయం రూపేనో మిగతా 5 రూపాయలు జనాలకి ఇవ్వాలని చూస్తామా లేదా? అలానే మరి ధ్యానంలో నువ్వు ఇంత విషయాన్ని తెలుసుకున్నావు కదా, ఏది మానసిక ఒత్తిడి తగ్గుతుందని తెలుసుకున్నావు, భయాలు పోతున్నాయని తెలుసుకున్నావు, మళ్ళీ మనోధైర్యం వస్తుందని తెలుసుకున్నావు, మన గురించి మనం తెలుసుకోవచ్చు అనే విషయం తెలుసుకున్నాం, మనం అనుకున్నది సాధిస్తామనే విషయాన్ని తెలుసుకున్నాం. మరి ఈ ఐదు విషయాలని మనం ఎప్పుడైతే తెలుసుకున్నామో, మరి ఈ 5 విషయాలు నీతో పర్మనెంట్గా ఉంటే ఎలాగా? నీ దగ్గరే ఆగిపోతే ఎలాగా? కాదు కదా. మన దగ్గర ఉంటే కష్టం కాదుగా. మనం 10 రూపాయలు 5 రూపాయలు ఎవరికైనా ఇద్దాం అనుకున్నప్పుడు ఈ 5 విషయాలు ఎవరికైనా ఇచ్చి ప్రచారం చేయాలా చేయక్కర్లేదా? మనం తెలుసుకున్న విషయం 10 మందికి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే 10 రూపాయలు ఉన్నాయి అనుకో నీ దగ్గర, ఒక 7 రూపాయలు పెట్టి ఏదైనా వస్తువు కొందాం అనుకో, నేను కొనుక్కున్నాను ఈ వస్తువు నా అని గొప్పలు చెప్పుకుంటావా చెప్పుకోవా? మరి ఈ వస్తువుని కొనుక్కున్నప్పుడు వస్తువు గురించి గొప్పగా చెప్పుకునేటప్పుడు, మరి ధ్యానంలో నువ్వు ఇంత నేర్చుకున్నావు, ధ్యానం వల్ల నీకు వచ్చే లాభాలు ఏంటో తెలుసుకున్నావు, నిన్ను నువ్వు మార్చుకోవడం తెలుసుకున్నావు, ఇవన్నీ తెలుసుకున్న విషయాలు పక్కన వాళ్ళకి ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఇది చెప్పాలి కదా. పక్కన వాళ్ళకి చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు కదా మన నుంచి. అందుకే మన ధ్యాన ప్రచారం అనేది కంపల్సరీగా చేయాలి. గురువుగారు పత్రిసారి చెప్తూ ఉండేవారు, నువ్వు ఏ అనే ఏ నుంచి జెడ్ వరకు ఉంటే మొత్తం టెక్నాలజీ మొత్తంలో, అంటే ఏ నుంచి జెడ్ వరకు నీ సబ్జెక్ట్ ఉంటే, నువ్వు ఏ గురించే నేర్చుకుంటే కనుక ఆ ఏ గురించే ప్రచారం చేయి, ఆ ఏ గురించే జనాలకు చెప్పు. బి గురించి నేర్చుకుంటే బి గురించే చెప్పు, సి గురించి నేర్చుకుంటే సి గురించి చెప్పు. అంటే నువ్వు ఎంత నేర్చుకుంటే అంత పక్కన వాళ్ళకి చెప్పు, నువ్వు ఎంత తీసుకుంటే అంత చెప్పు. ఇప్పుడు నీ దగ్గర 10 రూపాయలు ఉన్నాయని 20 రూపాయలు పక్కన వాళ్ళకి దానం చేయమనలేదు ఆయన.
10 రూపాయలు నీ దగ్గర ఉంటే 5 రూపాయలే దానం చేయన్నారు. అంటే దాని అర్థం నువ్వు ఎంత నేర్చుకుంటే అంత ప్రచారం చేయి, ఎంత తెలుసుకుంటే అంతా పక్కన వాళ్ళకి చెప్పు, ఎంత నేర్చుకుంటే అంతా పక్కన వాళ్ళకి బోధించు అని చెప్పి మరి మనకి పత్రిసారు ఇచ్చిన సందేశమా ఇది. అవునా అండి? మరి ఇప్పుడు నేను ఏ నుంచి జెడ్ వరకు నేర్చుకున్నానా అంటే నేర్చుకున్నాను. అందుకే నేను ఏ నుంచి జెడ్ వరకు అన్నీ చెప్పగలను కాబట్టి ప్రతి చోటకి వెళ్తాం. ధ్యానం ప్రచారం అనేది ఖచ్చితంగా చేయడం జరుగుతుందన్నమాట. ధ్యాన ప్రచారం చేయడం వల్ల వచ్చే లాభాలు ఏంటో చెప్తాను చూడండి. మీ మాటలు మీ ఇంట్లో వాళ్ళు వినొచ్చు, వినకపోవచ్చు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు చెప్తుంటే గమ్ముని ఈడికి ఏదో పిచ్చెక్కిందని అనుకుంటారు. ఆడు ఒక పని సరిగ్గా చేయడు కానీ పక్కనోడికి చెప్పడానికి రెడీ అయిపోయాడా, ఈడు నాకు సలహాలు ఇచ్చేటోడు అయిపోయాడా, ఇలాంటివన్నీ వస్తాయి. అందుకు మనం ఏం చేయాలి? మనం డైరెక్ట్గా ఇంట్లో వాళ్ళకి చెప్పకూడదు. మనం ఏం చేయాలి? చుట్టుపక్కల అంటే నీకు దగ్గరలో ఉన్న మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహాయం తీసుకుని మన ఊరికి తీసుకొచ్చి లేదా మన ఇంటికి తీసుకొచ్చి ప్రచారం చేయించడం చేయాలన్నమాట. అప్పుడు ఏమవుతుంది? ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? మన ఆరోగ్యం కోసం వస్తున్నారు కదా. మనం ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని ఎంతమంది కష్టపడుతున్నారు కదా. మనం వాళ్ళ పనులన్నీ మానుకుని ఇంత దూరం రావాల్సిన అవసరం వాళ్ళకి లేదు కదా. ఇలాంటి విషయాలన్నీ వాళ్ళు తెలుసుకుంటారండి. తెలుసుకుని వాళ్ళు ఎంతో కొంత వింటారు. విని వాళ్ళల్లో మార్పు అనేది అక్కడి నుంచి మొదలవుద్ది అనమాట. ఎందుకంటే మేము ధ్యాన భీమఖండం అనే ఒక కాన్సెప్ట్లో ద్రాక్షారామం చుట్టూ ఉన్న 108 నక్షత్రపాద శివాలయ గ్రామాలండి అవి. అంటే మనకి 27 నక్షత్రాలు ఉంటాయి. ఈ 27 నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు కదా. 27 × 4 = 108. ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క గ్రామం. అలాగా ద్రాక్షారామం చుట్టూ ఉన్న 108 నక్షత్ర పాద శివాలయ గ్రామాలు అంటారు దాన్ని. ఆ 108 నక్షత్ర పాద శివాలయ గ్రామాలలో ధ్యాన ప్రచారం చేయాలని చెప్పి అప్పట్లో పత్రిజీ గారు ద్రాక్షారామం వచ్చినప్పుడు మరి మాకు చెప్పడం జరిగింది. మరి ఆయన ఇచ్చిన ఆదేశంగా భీమఖండం అనే కాన్సెప్ట్ని ధ్యాన భీమఖండంగా మార్చి శ్రీకారం చుట్టి ప్రతి సోమవారం అంటే ఇంటింట ఆ యొక్క నక్షత్రపాద శివాలయ గ్రామానికి వెళ్ళి ఆ ఊర్లో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్స్ ఇస్తూ ఇలాగే ధ్యాన ప్రచారం చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం భోజనాలు మా అందరి భోజనాలు అయిన తర్వాత వాళ్ళని మా శివాలయానికి పిలిపించి 2 to 4 వాళ్ళకి చక్కగా ధ్యానం వల్ల వచ్చే లాభాలు ఏంటో, ధ్యానం చేస్తే వచ్చే యొక్క గొప్పతనం ఏంటో, మరి ఎంతోమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ వస్తున్నారు.
ద్రాక్షారామం నుంచి, అలాగే మండపేట నుంచి, రామచంద్రపురం నుంచి, యానం నుంచి, తాళ్లరేవు నుంచి, కాకినాడ నుంచి, ఇలా ఎంతోమంది సుమారు ఒక 100 మంది సీనియర్ మాస్టర్స్ పోగవుతున్నాం. ఈ 100 మంది సీనియర్ మాస్టర్స్తో అక్కడ ఆ గ్రామాల యొక్క జనాలకి ధ్యాన ప్రచారం చేస్తున్నాం. అంతేకాకుండా స్కూల్స్లో ఉన్న పిల్లలకి కూడా వెళ్ళి ధ్యాన ప్రచారం చేయడం జరుగుతుంది. ఎందుకని మేము ఇంతమంది ఎందుకు పోగవుతున్నాం? ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలనే ఒక కాన్సెప్టే ధ్యానం. మరి మేము 100 మంది పోగవుతున్నాం, ఇన్ని గ్రామాలు తిరుగుతున్నాం, ధ్యాన ప్రచారం ఎందుకు చేస్తున్నాం? ఎందుకంటే కేవలం ఏదైనా సరే పంచితే పెంచబడుతుంది. మనం ఇప్పుడు ధ్యానాన్ని పంచాలన్నమాట. మనం పెంచాలంటే, ధ్యానాన్ని జనాల్లో పెంచాలంటే ముందు మనం మన దగ్గర ఉన్నది పంచాలి. మన దగ్గర ఉన్నది ఎప్పుడైతే పంచుతున్నామో ఆటోమేటిక్గా ఆ ధ్యాన ప్రచారం అనేది పెరుగుతుంది, ధ్యాన కేంద్రాలు ఏర్పడతాయి, సప్తాహ క్లాసులు ఏర్పడతాయి, ఎంతోమంది ఆనందంగా ఆరోగ్యంగా జీవించడం అనేది జరుగుతుంది. మరి ధ్యానంలో ఇదొక మెయిన్ కాన్సెప్ట్ చూడండి. ధ్యానంలో ధ్యానం చేస్తే నో డాక్టర్ నో మెడిసిన్ అంటాం. అంటే ఇది డాక్టర్స్కి కరెక్ట్గా చెప్పాలంటే డాక్టర్స్కి ఇది యాంటీ కింద ఉంటుంది, అవునా? కానీ మా యొక్క మెడిటేషన్ కాన్సెప్ట్లో ఇద్దరు డాక్టర్లు వస్తున్నారు. డాక్టర్ భాస్కర్ రావు గారు, అలాగే దుగ్దూర్ డాక్టర్ వెంకట్ గారు. మరి వీళ్ళిద్దరూ చూడండి, వాళ్ళిద్దరూ డాక్టర్స్ అయ్యి ఉండి వాళ్ళ వృత్తికి ఇది యాంటీ అని తెలిసినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు పట్టుకున్నారు. అసలు ఇది మా వృత్తి కాదు, మేము మా వృత్తి వ్యాపారరీత్యా అయితే అవ్వచ్చు, కానీ మేము పొందిన ఆనందం 10 మందికి పంచాలి అని వాళ్ళు పట్టుకున్నారు. వాళ్ళు పట్టుకోవడమే మహా గ్రేట్ కాన్సెప్ట్తో పట్టుకుని అలాంటిది చూడండి. మరి డాక్టర్లే వచ్చి ధ్యాన ప్రచారం చేయడం ఎంత ఆనందకరం. మరి దీన్ని బట్టి తెలుసుకోండి ధ్యాన ప్రచారం ఎంత అవసరమో, ధ్యానం చేయడం ఎంత ఇంపార్టెంటో ధ్యాన ప్రచారం కూడా అంతే ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని ఆశతోనే జరుగుతుంది ఈ ధ్యాన భీమఖండం అనే కాన్సెప్ట్. అంతేకాకుండా ధ్యాన ప్రచారం అనేది కూడా జరుగుతుంది. చాలా చోట్ల ధ్యాన గ్రామీణాలు జరుగుతున్నాయి, చాలా చోట్ల ధ్యాన మహాయజ్ఞాలు జరుగుతున్నాయి, చాలా చోట్ల శాకాహార ర్యాలీలు జరుగుతున్నాయి, చాలా చోట్ల అనేక రకాల కార్యక్రమాలు అంటే వన్ డే క్లాసెస్ అని, హాఫ్ డే క్లాసెస్ అని ఇలాంటి అనేక రకాలుగా జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? కేవలం వాళ్ళు పొందిన శక్తి వాళ్ళతో ఉంచుకోకుండా చుట్టుపక్కల జనాలకి, గ్రామాలకి అందజేయాలనే ఒకే ఒక మెయిన్ కాన్సెప్ట్. అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా జీవించాలి అన్న ఒక చిన్న ఆలోచనతో అందరూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ధ్యాన ప్రచారం చేస్తున్న ప్రతి పిరమిడ్ మాస్టర్స్కి నా తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు. సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా శతకోటి వందనాలు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన Nature Meditation Channel NMC ఛానల్కి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన NMC channel వారికి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.